నకులేశ్వరి శ్యామల. ఈ అంబ శ్రీ రాజశ్యామలాంబిక యొక్క ప్రత్యంగ విద్య, అంటే తనువులోని అంగాలకు సంబంధించిన అంశ. బ్రహ్మాండ పురాణం ప్రకారం భండాసురునితో యుద్ధ సమయంలో అతను మాయా సర్పిణిని సృష్టించాడు. ఆ మాయ తన నుంచి అనేకమైన అంశాలను, అంటే మరిన్ని సర్పాలు సృష్టించింది ఆ మాయా సర్పం. అప్పుడు లలితాంబికకు తన దవడల నుంచి ఉద్భవించిన శ్రీ నకులేశ్వరీ దేవిని పంపించింది. ఆమె పచ్చని రంగులో ఉంటుంది. కరారూరుడై శంకువు, చక్రము, ఖడ్గము పట్టుకొని అభయముద్రను దాల్చి యుద్ధభూమికి చేరింది. శ్రీ లలితాంబిక అంశ కనుక ఆమె అలానే ఉన్నది. చెవులకు వజ్రాల పొదిగిన దిద్దులు ధరించింది. అంతేకాకుండా ఈమె ఏం చేసింది? ఈ మాయా శ్రీదేవి ఆజ్ఞతోటి రణరంగంలోకి దిగిన ఈ నకులేశ్వరి మాతంగి, నకులేశ్వరి శ్యామల తన దంతాల నుంచి 32 కోట్ల ముంగీసలను, అంటే నకులను సృష్టించి అసురుల పైకి వదిలింది. అందుకనే ఆమెను వజ్రదంత అంటారు. 32 కోట్ల ముంగీసులు వచ్చి ఆ మాయా సర్పం చేత సృష్టించబడిన ఏవైతే సర్పాలున్నాయో ఆ సర్పాలన్నీ ముట్టబెట్టేసినాయి ఈ 32 కోట్ల ముంగీసలు. తరువాత శ్రీ నకులేశ్వరి దేవి తానే స్వయంగా ఆ మాయాసర్పిణితో పోరాడింది. ఆ మాయాసర్పిణి యొక్క మాయను తన జ్ఞానముతోనూ సర్పిణిని తన గరుడాస్త్రముతో వధించి గెలిచింది. మొత్తంగా అసురసేనను వధించి యుద్ధంలో గెలిచింది. శ్రీ మహారాజ్ఞి, మంత్రిని, దండినీలను ప్రశంసలను యొక్క వాళ్ళ యొక్క ప్రశంసలు పొందింది. ఆమెయే శ్రీ మాతంగి, ఆమెయే మంత్రిని, ఆమెయే ప్రత్యంగ దేవతగా నియమించబడింది. నిజానికి నకులేశ్వరియే స్వయంగా శ్రీ రాజమాతంగియే. సాధకునికి తనువులోని కుండలి శక్తిని, సర్పము యొక్క భ్రాంతిని మాయలకు లోబడి దారి తప్పినప్పుడు తానే స్వయంగా విధ్వంసక రూపమై ముంగీసగా ఆ అజ్ఞానాన్ని సంహరించి సరైన దారిలో నడుపుతుంది. అందుచేత ఆ అంబను నకులీశ్వరి సరస్వతి, నకులీ వాగీశ్వరి అంటారు. అందుచేత అంబ స్వయంగా పూర్ణ విద్యా జ్ఞాన స్వరూపిణి. కాబట్టి నకులేశ్వరి శ్యామలను ఎవరైతే స్మరిస్తారో, ఎవరైతే ధ్యానిస్తారో వాళ్ళకి కాలసర్పదోషము, సర్పదోషాలు పూర్తిగా హరించబడతాయి. స్వస్తి.